రీసెంట్ టైమ్స్లో అన్ని ఇండస్ట్రీల్లో యూనివర్స్ల ట్రెండ్ కనిపిస్తోంది. బాలీవుడ్లో కామెడీ యూనివర్స్లు ఎప్పటి నుంచో ఉన్నా సీరియస్ యాక్షన్ బేస్డ్ సినిమా యూనివర్స్లు మాత్రం ఈ మధ్యే మొదలయ్యాయి. అది కూడా సౌత్లో ఈ ట్రెండ్ మొదలయ్యాకే నార్త్ మేకర్స్ కూడా యాక్షన్ జానర్లో యూనివర్స్లు స్టార్ట్ చేశారు. Ek Tha Tiger, Tiger Zinda Hai, War సినిమాలు రిలీజ్ అయిన సమయంలో కొన్ని క్రాసోవర్ క్యారెక్టర్స్ కనిపించినా యూనివర్స్ అన్న మాట తెర మీదకు రాలేదు. కానీ పఠాన్ సినిమా రిలీజ్ టైంకు వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్ను ఎనౌన్స్ చేశారు. అప్పటి వరకు రిలీజ్ అయిన సినిమాలతో పాటు ఆ తరువాత చేయబోయే స్పై మూవీస్ను కూడా ఈ యూనివర్స్లో భాగంగానే రిలీజ్ చేస్తామని చెప్పారు. టైగర్ 3 రిలీజ్ టైంలో యూనివర్స్ మీద అంచనాలు పెంచే హింట్ ఇచ్చింది Yash Raj Films. Pathan, Tiger క్యారెక్టర్ల మధ్య క్లాష్ నేపథ్యంలో Pathan vs Tiger అనే భారీ మూవీని ప్లాన్ చేస్తున్నట్టుగా హింట్ ఇచ్చింది. త్వరలోనే ప్రాజెక్ట్ సెట్స్ మీదకు వెళుతుందనుకుంటున్న టైంలో సడన్గా స్పై యూనివర్స్కు ఫుల్ స్టాప్ పెట్టే దిశగా ఆలోచన చేస్తోంది. Present Bollywood stars market spy universe మీద ఉన్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని Pathan vs Tiger ప్రాజెక్ట్ను పక్కన పెట్టేసింది. అంతేకాదు, ఇక మీదట ఈ యూనివర్స్ను కొనసాగించాలా వద్దా అన్న విషయంలోనూ డైలమాలో పడింది వైఆర్ఎఫ్. ప్రజెంట్ ఈ యూనివర్స్లో War 2, ఆల్ఫా సినిమాలు రూపొందుతున్నాయి. ఈ రెండు సినిమాల రిజల్టే YRF Spy Universe భవితవ్యాన్ని తేల్చనుంది. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలు అంతకు మించి వసూళ్లు సాధిస్తేనే ఈ లిస్ట్లో మరిన్ని సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తాయి. లేదంటే ఇక స్పై యూనివర్స్ ముగిసిపోయినట్టే.